బసవేశ్వర జయంతి కార్యక్రమంలో పాల్గొన్న బి సీ సేన నాయకులు.
బసవేశ్వర స్వామి జయంతి జరుపు సందర్భంలో బసవేశ్వరుడు అంటే ఒక భగవంతునిగా మనం భావించాలి. గతంలో మనకు తెలియకపోయినా ఈరోజు వీర సమాజం మొత్తం కూడా వాళ్ళను పూ పూజించి ఇప్పుడిప్పుడే మనకు తెలియజేస్తున్నారు. ఇక రాను రాను మన బసవేశ్వర దేవుని మన హిందూ సమాజంలో, హిందూ స్థానంలో మంచిగా జరుపుకోవాలని, ఇలాగే బాగా జరుపుకుంటే బాగా అందరికీ తెలిసిపోతుందని కోరుకుంటూ ముగిస్తున్నాను.
సందర్భంగా అందరికీ ముందుగా నా శుభాకాంక్షలు. పన్నెండవ శతాబ్దంలోనే కవిగా, ఆధ్యాత్మికవేత్తగా, శివతత్వ బోధకుడిగా ప్రసిద్ధిగాంచిన వ్యక్తి బసవేశ్వరులు. ఇంతకుముందు ఇది ఓన్లీ కర్ణాటకలోనే జరుపుకునే వాళ్ళు ఆయన జయంతిని పండగలాగా. రాను రాను ఏమైపోయిందంటే ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర ఈ ప్రదేశాలలో కూడా బాగా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. ఆయన మెయిన్ సిద్ధాంతం ఏంటి అంటే హిందువులంతా ఏకదాటి పైన ఉండండి అని అందరికీ బోధించడం జరిగింది. ఆయన సిద్ధాంతాలని మనం అందరము చాలా గట్టిగా పాటిస్తూ ప్రతి ఇంటిలో ఒక బసవేశ్వరుడు తయారు కావాలి. ఆయన సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్దాం, హిందువులందరం ఒక్క దాటిపైన ఉందామని చెప్పి ఈ వేదిక సమక్షంలో తెలియ.
షాద్నగర్ నియోజకవర్గంలో బసవేశ్వరుని జయంతి సందర్భంగా బీసీ సేన, బీజేపీ, కాంగ్రెస్, మిగతా కాలనీవాసులు, అన్ని సంఘాల వాళ్ళు ఇక్కడికి వచ్చి బసవేశ్వరుని యొక్క విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. అదే సందర్భంగా మనందరం కూడా బసవేశ్వరుని ఎనిమిది వందల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి వ్యక్తిని ఈ రోజు వరకు మనం స్మరించుకుంటున్నాం అంటే ఆయన చేసినటువంటి గొప్పతనం ఏందో మనందరికి కూడా అర్థమవుతున్నటువంటి. ఈరోజు బసవేశ్వరులు బసవేశ్వరులు నిస్వార్థంగా ఎవరైతే పోరాటం చేస్తారో ఆయన ఈ సమాజానికి జ్ఞానజ్యోతి అని చెప్పేసి పిలువబడతా ఉన్నాడు. బసవేశ్వరులు జ్ఞానజ్యోతి అని చెప్పేసి ఎందుకు అంటా ఉన్నామంటే ఈ సమాజంలో జ్ఞానాన్ని వెలుగు నింపడం కోసం ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి, ఈ సమాజాన్ని సమానత్వం కోరుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఈ సమాజంలో తత్వవేత్త కాకపోవచ్చు, కానీ ఆయన గొప్ప సామాజిక విప్లవకారుడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన పెద్ద కవి కాకపోవచ్చు, కానీ ఒక కాలానికే, ఒక జనరేషన్కే మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈరోజు బసవేశ్వరుడు. ఆయన చెప్పినటువంటి విషయం ఏంటంటే కాయానికే కైలాసం అంటే, కాయానికే కైలాసం అంటే నీ కష్టం, నువ్వు నిస్వార్థంగా స్వార్థం లేకుండా ఎప్పుడైతే ప్రయత్నం చేస్తావో, నీ శక్తిని నీ శక్తిని కష్టపడతావో, స్వార్థం లేకుండా ఎప్పుడైతే కష్టపడతావో అప్పుడు ఖచ్చితంగా ప్రకృతి నీ వెంట ఉంటుంది, దేవుడు నీ వెంట ఉంటాడు. రోజులు పూజలు చేస్తే పూజలు చేసినంత మాత్రాన, రోజుకు గుడి గుడికి వెళ్ళి భజన చేసినంత మాత్రాన నీకు ముక్తి కలగదు. ఖచ్చితంగా నిస్వార్థంగా ఎప్పుడైతే పనిచేస్తావో అప్పుడే ఆ దేవుడు నీ వెంట ఉంటాడని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తి బసవేశ్వర్ గారు. ఖచ్చితంగా మనందరం కూడా బసవేశ్వర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేయాలి. ఈ సమాజంలో, ఇప్పుడున్నటువంటి సమాజంలో, ఈ అవినీతి సమాజంలో ఈ అసమానతలు కలిగినటువంటి సమాజంలో నిస్వార్థంగా పనిచేసి అసమానతలు లేనటువంటి సమాజాన్ని నిర్మించడం కోసం కూడా మనందరం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం కూడా బసవేశ్వర్లం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సమాజాన్ని నవ సమాజ నిర్మాణం కోసం మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.